మా యొక్క ఎలక్ట్రికల్ సోదరులు మరి ఈ యొక్క జనరల్ బాడీ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక విన్నపం చేయదలుచుకున్నాం. ఇప్పటికీ ఐదు వందల రోజులైంది, వినతి పత్రాలు ఇస్తున్నామే కానీ అవి టంకు పెట్టలే పెడుతున్నారా లేదంటే మరో చోట పెడుతున్నారా మాకైతే అర్థం కావట్లా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల హామీలో భాగంగా భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా భుజం తట్టి ఆదుకుంటామని ఒక భరోసా ఇచ్చిన మహోన్నత వ్యక్తులు మీరు. అయ్యా, ఎన్నికలు అయిపోయి కార్మికుల కుటుంబ సభ్యుల చేత మీరు ఓట్లు వేయించుకున్నారు. మరి ఈ రోజుకి కూడా సంక్షేమ బోర్డు గుర్తుకు రావట్లేదా అని అడుగుతున్నా. ఒక పక్క అనేక రకాలుగా మీరు మరి చేస్తూ ఉన్నానని చెప్తున్నారు, ఎంతో ఆర్భాటంగా చెప్తున్నారు. ఈ రోజున భవన నిర్మాణ కార్మికుడి పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అంటే, ఒక పక్క రేట్ల విధానం లేదు, ఒక పక్క పొరుగుల నుంచి వచ్చి విపరీతంగా చేస్తూ తక్కువ రేటుకి చేస్తున్నారు. ఆకలి కేకలు, ఆకలి మంటలు. అయ్యా, ఏదో భవన నిర్మాణ కార్మికుడికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అంటే ఎంతో సంతోషపడ్డాం. మరి ఈ రోజున ఆ పరిస్థితి లేదు. ఇప్పటికొచ్చి సంక్షేమ బోర్డుని విడుదల చేయలేదు. ఇప్పటికొచ్చి భవన నిర్మాణ కార్మికులకు మేలుకొలుపనే విధానం లేదు. ఇప్పటికొచ్చి కార్మిక శాఖ బిఓసి కార్డు అనేది ఇచ్చి నాలుగు తీసుకోవడానికి ఇచ్చే పరిస్థితి తయారైంది. ఎందువల్లంటే నూట పది రూపాయలు కడుతున్నాం మేము, అరవై రూపాయలు చలనా కడుతున్నాం. ఈ మధ్యకాలంలో మరొకటి చెప్పారండి, ఆధార్ ఫీడింగ్ చేసుకోవాలట. ఇంకెన్నిసార్లు ఫీడింగ్ చేస్తామండి? మీరు అంటూ వదలాలి కదా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడూ కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయిందని చెప్పుకొస్తున్నారే, మిగతా వాటికి మీరు చేయట్లేదా అని అడుగుతున్నా. ఒక అమరావతి చూసుకోండి, భవన నిర్మాణ కార్మికుడు అనేక విధాలుగా మరి అమరావతిలో కట్టుబడులు చేయట్లేదా, కార్మికులు చేయట్లేదా? మరి అమరావతి ఎంతకాలం అలా సాగుతూనే ఉంది. కొన్ని లక్షల ఎకరాల్లో మీరు కడుతున్నారు, భవన నిర్మాణ కార్మికులు కాదా అని అడుగుతున్నా. పోలవరం ప్రాజెక్ట్ చూడండి, పోలవరం ప్రాజెక్టు జీవితాలు జీవితాలు వెళ్ళిపోతున్నాయి, కార్మికులు కష్టపడుతున్నారు, కానీ ఏ మాత్రం కూడా వెసులుబాటు కావలేదు. ఇప్పటికైనా ఆలోచన చేయండి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు.
ప్రజా పరిశీలన కార్యక్రమం అనే భాగంగా మరి రాజమండ్రిలో పెట్టారు మీరు. ఈ రోజుకి వచ్చి నెల రెండు నెలలు అవుతుందండి మీరు వచ్చి. అయ్యా ఇప్పటికొచ్చి మేము ఇచ్చిన కంప్లైంట్ ఒక్కటన్నా రిసీవ్ చేసుకున్నారా అని అడుగుతున్నా. మేము కార్మికులం, ఒక పార్టీ పందా ఉండదు మాకు. మా కార్మిక హక్కుల కోసం మేము పోరాడతాం తప్ప మాకు ఎవరి కోసం కాదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఈ రోజున ఈ శ్రమ్ కార్డు అని నెట్టారు. ఎంత మోసం చేస్తున్నారంటే ఈ శ్రమ్ కార్డు రెండు వేల ఇరవై రెండులో స్టాప్ అయిపోయిందండి. రెండు వేల ఇరవై ఐదు కొన్ని వందల మంది చనిపోయి ఉన్నారు కార్మికులు, ఒక్కరికి కూడా వెసులుబాటు కాలేదు. ఏమైంది? అలాగే పెన్షన్ పథకం అనేది నరేంద్ర మోడీ గారు మహానుభావుడు పెట్టాడు ఈ రెండు వేల పదిహేడులో. అప్పటి నుంచి కూడా కార్మికుడు చచ్చిపోతున్నాడు, భార్య చచ్చిపోతుంది, పిల్లలు ఉన్నారండి, వాళ్ళు కూడా కట్టాలంటండి. ఇంకా వాళ్ళు కడితే మీరే తీసేసుకోండి డబ్బు. అలా తయారైందండి. ఈ రోజున కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల ద్వారా వస్తుంది పెన్షన్ స్కీము. ఈ రోజు కూడా ఒక్కరికి విడుదల చేయలేని పరిస్థితి పాపాన పోలేదు. అలాగే మరి ఏదైతే సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి ఫలితాలు ఉన్నాయో ఈ ఫలితాలు ఒక్కటి కూడా విడుదల కాలేదు. మిత్రులారా, మేము ఒకటి అడుగుతున్నా, ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం మరి ఏదైతే నిన్న విడుదల చేసిందో, మరి మ్యారేజ్కి ముప్పై వేలు విడుదల చేశారు, అలాగే డెలివరీకి ముప్పై వేలు విడుదల చేశారు, సహజ మరణానికి లక్ష ముప్పై వేలు అంటే రెండు లక్షల రూపాయలు చేశారు, అలాగే యాక్సిడెంట్ అయినచ్చో ఐదు లక్షల నుంచి పది లక్షలు చేశారు, అవయవాలు కోల్పోయినచ్చో నాలుగు లక్షల రూపాయలు చేశారు. ఇది ఎక్స్గ్రేషియా పెంపు అని మీరే ప్రభుత్వ పరంగా ఏదైతే మీడియా పరంగా ఈ యొక్క లెటర్స్ వచ్చినాయి. ఇది నిజం కాదా అని అడుగుతున్నా. అయ్యా, ఈ సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య తరపున, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ తరపున మీకు ప్రత్యేకమైన పాదాభివందనాలు చేస్తున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇదే రూపాన మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, సీనియర్ మేధావి, మహోన్నత వ్యక్తి, అందరి కష్టాలు తెలుసుకునే మహోన్నత వ్యక్తి. అయ్యా, సంక్షేమ బోర్డు ఏదైతే రెండు వేల పద్నాలుగు అనేది మీరు రన్నింగ్లో చేశారు, ఇప్పుడు ఎందుకు అమలు కావట్లేదు? ఐదు వందల రోజుల పైన అయింది, వంద రోజుల్లో డెడ్ లైన్ ఇచ్చారు మీరు. ఇప్పటికీ కార్మికులు మీకు అర్థం కావట్లేదా? కార్మికుల ఆత్మ ఘోష అర్థం కావట్లేదా? ఏ విధంగా కావాలి? ఒక కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఎందుకుందో మాకే అర్థం అవ్వదు. జీతాలు ఇచ్చి పెంచి పోషిస్తున్నారు వాళ్ళని, అంతే తప్ప అందులో పావులా ఉపయోగం లేదు. ఈరోజు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు, అయ్యా కార్మిక శాఖ మంత్రి అనే భావనే మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ రోజుకి వచ్చి ఒక కార్మికుడు కూడా న్యాయం చేయలేని పరిస్థితి తయారైంది. ఎంతసేపు కూడా రామచంద్రపురంలో యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో కార్మికులు కన్నీటి యోగం తెలుసుకోండి ముందు. లేని ఎడలా మీ పదవికి మీరు రాజీనామా చేయండి, మరొకరైనా వస్తారు. ఇంతవరకు కూడా మీరు ఏ విధంగా కూడా స్పందించలేదు. కాబట్టి దీని విషయంలో మొత్తం రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా రేపు పదవ తారీఖున ఏదైతే రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు స్మరించుకొని, ఆయన పాదాల దగ్గర స్మరించుకొని, అయ్యా భవన నిర్మాణ కార్మిక సమస్యలు ఇవి ఉన్నాయి మహానుభావాన్ని ఆ రాజ్యాంగ నిర్మాత తెలియపరుచుకుంటూ ఆ రోజు ఉదయం పదవ తారీఖు ఉదయం సాయంత్రం పదవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకి కొవ్వొత్తుల ప్రదర్శన చేయబోతున్నాము. చీకటి నుంచి వెలుగును రప్పించండి మహానుభావ అని వారికి విజ్ఞాపన చేసుకుంటూ మా సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. దయచేసి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పదవ తారీఖు సాయంత్రం మీరే కొవ్వొత్తు తెచ్చుకోండి, మీరే వెలిగించండి. ఈ యొక్క ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వారు ఎలా ఉన్నారో వారికి తగిలేలాగా మనం చెయ్యాలని, ఈ యొక్క చీకటి నుంచి వెలుతురు తీసిన మహానుభావాన్ని ఆశీర్వదిస్తారని మొట్టమొదటిగా రాజమహేంద్రవరంలోనే ఈ యొక్క దండయాత్ర మొదలవుతుందని, ఈ యొక్క నిరంతర ప్రక్రియలో రోడ్లపైకి రాబోతున్నామని తెలియజేసుకుంటూ సభ్యులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.